ఏంటిమో బాగా పడిందంట, ఏంటి మ్యాటర్? మొత్తానికి తనూజ ఇమ్ము మధ్య జరిగిన ఈ పంచాయతీ గురించి నాగార్జున ఆదివారం ఎపిసోడ్లో అడిగారు. ఏంటిమ్ము, శనివారం ఎపిసోడ్ తర్వాత నీకు బాగా పడిందంట, దాని గురించి మాట్లాడుకుందామా అన్నారు. ఏం లేదు సార్, అది నార్మల్ అని ఇమ్ము చెప్పాడు. అంటే ప్రతిరోజు జరిగేదేనా అంటూ నాగ్ సెటైర్ వేశారు. ప్రతిరోజు ఏం జరగదు సార్, ఎప్పుడన్నా ఒకసారి మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు అలా అని చెప్పాడు ఇమ్ము. మనస్పర్ధలు వచ్చాయా అని నాగ్ అడిగితే, ఏమో సార్, అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు, తను ఫీల్ అయినట్లుంది, అందుకే నేను కామ్ అయిపోయాను అని ఇమ్ము అన్నాడు. దీంతో తనూజ అర్థమయ్యేట్లు చెప్పు అని నాగ్ అడిగారు. తనూజ చిట్టా విప్పింది. థర్డ్ వీక్ తర్వాత నేను ఒకసారి ఇమాన్యుల్ గురించి కంప్లైంట్ చేశాను. మా మధ్య ఫ్రెండ్షిప్ బాండ్ ఏం లేదు సార్, గుచ్చి గుచ్చి మాట్లాడుతాడు, అది కొంచెం హట్టింగ్గా ఉంది అనేసి. ఆ మాట దాని తర్వాత 2-3 టైమ్స్ తను రిపీట్ చేశాడు. నేను ఎక్కడ మాట్లాడానో నాకు అర్థం కాలేదు, అది ఇది అని. ఆ తర్వాత నేను సారీ చెప్పేసి తప్పు నాదే అని వదిలేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మధ్య ఫ్రెండ్షిప్ బాండింగ్ అంటూ ఏదీ లేదు సార్. హౌస్ మేట్స్గా కనిపించినప్పుడు ఏదైనా మాట్లాడటం, లేదంటే తను ఏదైనా కామెడీ చేస్తున్నప్పుడు నేను అక్కడికి వెళ్ళడం, నాకు నేను మాట్లాడటానికి ట్రై చేస్తున్నాను తప్ప తనకి తాను నాతో మాట్లాడిందంటూ నేను ఉన్న చోటికి రావడం అనేది ఎప్పుడూ జరగలేదు సార్. తనూజ అనే వ్యక్తి ఉందని కూడా గుర్తించడు. అలా జరిగినప్పుడు వీకెండ్ వచ్చి మీరు ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ప్రతిసారి అక్కడ నా ఫోటో నా పేరు వస్తుంది. తనూజ అనే మనిషి బిగ్ బాస్ హౌస్లో ఉంది అనేది తను గుర్తించట్లేదు. వీకెండ్స్లో మాత్రమే నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అనేది నా పాయింట్ సార్. ఎవరైనా బాధపడితే పరిగెత్తుకెళ్ళి ఏమైంది అని 100 సార్లు అడుగుతాడు. కానీ నేను హట్టై ఏడుస్తున్నప్పుడు ఏంటి ఎక్కడా అని చూసి ఇలా వెళ్ళిపోతాడు సార్. 2-3 టైమ్స్ అలా అయ్యేసరికి నేను ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా వదులుకున్నా. ఈ హౌస్కి వచ్చాక నాకంటూ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడంటే ఎవరు అడిగినా నేను తన పేరే చెప్పేదాన్ని అంటూ తనూజ మొత్తం చాలాసేపు లెక్చర్ ఇచ్చింది.